కాంగ్రెస్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ అయితే ఉంటుంది. అంటే అంతర్ అంతర్యగ అంతర్యుద్ధం అంతర్యుద్ధం అనమాట. అంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకోవడము, వాళ్ళు వాళ్ళే యుద్ధం చేసుకోవడం జరుగుతుంది. అంటే మొన్నటి వరకు కూడా, ఏది ఎలక్షన్ వరకు కూడా ఎప్పుడు అదే గొడవ నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది. ఎప్పుడు ఎట్లా మారుతుందో తెలియదు కాంగ్రెస్లో. కానీ విచిత్రం ఏంటంటే ఏదైతే నల్లగొండలో డీసీసీ, ఏది district president district president announce చేయడం జరిగింది. అందులో నల్లగొండలో వాళ్ళ ఆలోచన ఏంటంటే రెడ్డే ఉండాలి, ఇంకొకరు ఉండొద్దు, బీసీ నేత అస్సలే ఉండొద్దు, ఓ రెడ్డి ఉండాలి. కానీ వీళ్ళు ఏదైతే పేరు రిలీజ్ చేశారో దాంట్లో పూనా కైలాష్ గారి పేరు రావడం జరిగింది. ఆయన గతంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేశాడు. తర్వాత వేరే పార్టీలో జే ఉండి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్కి రావడం జరిగింది. ఏదో ఆశించి వచ్చారు, వాళ్ళకి ఇన్ని రోజులు కూడా పదవులు రాలే. ఇప్పుడు కూడా అది పెద్ద పదవేం కాదు, డిస్ట్రిక్ట్ సంబంధించిన ఒక చైర్మన్ పదవి, ఒక ప్రెసిడెంట్ పదవి, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, డీసీసీ. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకు పదవి ఇవ్వగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఎక్కడ లేని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఎక్కువ ఎక్కడ లేని సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చిందంట. అంటే ఆయన ఎప్పుడు ఎవరిని మాట్లాడినట్టు, ఎవరిని తిట్టనట్టు, గతంలో నన్ను తిట్టాడు ఈయన, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టిండు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు, అట్టెట్లా మీరు ఇస్తారు అని ఒక బీసీ నేత, బీసీ బిడ్డ ఓయూలో మీరన్నా సరే, మీరు కూడా ఒకసారి రాజీనామా చేశారేమో కానీ మీకన్నా ఎక్కువ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు ఆ వ్యక్తి. అలాంటి పర్సన్ని మీరు ఎందుకు అంత హింసించారనే హింసిస్తున్నారనేది క్వశ్చన్ మార్క్. అది కాకుండా అది కాకుండా బీసీ బిడ్డ ఈ కైలాష్ అనే వ్యక్తి గతంలో చాలా కూడా తెలంగాణ కోసం చాలా కొట్లాడడం జరిగింది. గతంలో ఏదైతే మిమ్మల్ని తిట్టారని చెప్తున్నారో, కైలాష్ గారు తిట్టారని చెప్తున్నారో, అప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నారని తిట్టారు. ఇప్పుడు గతంలో మీరు కూడా చాలాసార్లు చెరుకు సుధాకర్ రెడ్డి చాలా మంచి గొప్ప వ్యక్తి, తెలంగాణ వాది, ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది. ఆయన ఇంకా చంపేస్తాం, మా కార్యకర్తలు తిరుగుతున్న రోడ్ల మీద కనబడితే చంపేస్తామని మాట్లాడింది నువ్వే, బూతులు మాట్లాడింది మీరే. అది కాకుండా గతంలో మీరు ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టినారు కదా, టిల్లు అన్నారు, వాడు అన్నాడు, వీడు అన్నాడు, సంచులు మోసే వ్యక్తి అన్నాడు, అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, బూతులు మాట్లాడిను. ఇప్పుడున్న సీఎంని ఒకప్పుడు మీరు బూతులు మాట్లాడారు, మరి అదే సీఎం కింద కదా మీరు పనిచేస్తుంది. మరి ఇప్పుడు కైలాష్ ఏదైతే అప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నారో అప్పుడు పార్టీకి సంబంధించిన ఒక ఉద్దేశంతో ఆయన తిట్టడం జరిగింది, మాట్లాడడం జరిగింది. సరే, దాన్ని కూడా అపాలజీ చేస్తూ అంటే క్షమాపణ చెప్తూ కూడా అప్పుడు మీ దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఒక బీసీ బిడ్డ మీద మీకు ఎందుకు అంత కోపం? అంటే రెడ్డే పరిపాలించాలి, నల్లగొండ జిల్లాని రెడ్డి పరిపాలించాలి, ఇక రెడ్డిలు పరిపాలించి ఓ నల్గొండ నేడుకో తీసుకుపోవాలి. మొన్న తెలంగాణ వచ్చేవారు, కేసీఆర్ వచ్చేవారు కూడా ఫ్లోరైడ్ ప్రాబ్లం క్లియర్ చేసిన గతి కాదు మీది. చాలామంది పిల్లలు ఫ్లోరైడ్ బాధతో అంగవైకల్యంతో పుట్టడం జరిగింది. మరి మీరు రెడ్డిలు ఏం చేశారు? రెడ్డి ఆధిపత్యం ఆడ ఏం చేసింది అంటే మీరు సంచులు నింపుకొని జోబులు నింపుకున్నారు తప్ప ఎవరికైనా న్యాయం చేశారా? నేను ఒక బీసీ బిడ్డకు కూడా అనట్లా, బీసీ ఎస్టీ ఎస్సీ ఎవరికి అనట్లా. మీ వల్ల ఆ జిల్లాకి ఏం జరిగింది, నల్లగొండ జిల్లాకి ఏం జరిగింది అడుగుతున్నాను. అంటే మీరు గతంలో తిట్టారంటే మీరు తిట్టారు, ఈయన కూడా తిట్టారు, తప్పేముంది? సరే ఇప్పుడు మీరు పార్టీ కాదు తిట్టినారు అంటే అంత మాత్రాన మళ్ళీ మీరు పార్టీలోకి వచ్చింది ఎవరు? మీరు కదా వచ్చింది పార్టీలో. సరే ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నారు, జంప్ అయిపోయారు, మళ్ళీ పార్టీలోకి వచ్చారు పదవులు అనుభవించడానికి. కానీ ఈ వ్యక్తి ఏదైతే రెండు వేల పద్నాలుగులో వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీని వదిలేలేగా. ఎన్నోసార్లు నాకు పదవులు వచ్చే టైంలో కూడా మీరు అడ్డుకున్నారు అని వాళ్ళే అంటున్నారు, వాళ్ళ కార్యకర్తలు అంటున్నారు. ఏదో జరిగిపోతుంది, ఏదో చేద్దామనే సిచ్యువేషన్లో మీరు ఎందుకు అడ్డుకోవడం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అంటే ఆ బిడ్డ ఒక బీసీ బిడ్డ ఆ ప్రెసిడెంట్గా ఉండొద్దు, ఉంటే రెడ్డియే ఉండాలి. ఇక బీసీలు ఉండొద్దు, అలా ఎస్టీలు ఎస్సీలు మైనార్టీ ఎవరు ఉండొద్దు, బీసీఏ ఉండాలి, రెడ్డియే ఉండాలి. బీసీలు ఉంటే మీకు ఇబ్బంది. ఎందుకు అంత పగ, ఎందుకు అంత కోపం ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి? అప్పుడే లెటర్ రాయడం, హైకమాండ్కి రాయడం, ఇక్కడ రాయడం, నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టిండు, నా ఫ్యామిలీని తిట్టిండు, అమ్మ నా బూతులు తిట్టిండు. కుదిరితే ఒక చిన్న ఒక ఫైవ్ సెకండ్ టెన్ సెకండ్ మీకు ప్లే చేస్తాను వీడియో చూడండి, పక్కన ప్లే అవుతుంది. ఇంతకన్నా ఎక్కువ ప్లే చేయలేము, బయట కంటెంట్ కాబట్టి ప్లే చేయలేము, అందుకని కొద్దిగా ప్లే చేశా. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి మరి? సో మా టీం వద్దంటున్నారు, ప్లే చేయొద్దు అంటున్నారు, సో ఆపేయడం జరిగింది. ఓకే, అంటే బూతులు తిట్టిండు, ఓకే బాగుంది. ఎందుకు తిట్టిండు? అప్పుడున్న పరిణామాలు, అప్పుడున్న సిచ్యువేషన్, మీరు పార్టీలో లేరు కాబట్టి మీ మీద అది అది పార్టీకి సంబంధించిన ఒక ఒక స్కీమ్. అది నేను చెప్పాలంటే ఒక స్కీమ్. ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీలో తిట్టాలి, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేస్తే తిట్టాలి, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలో తిట్టాలి. మరి ఏం సంబంధం లేదు, మన సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టినావు కదా నువ్వు, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బూతులు బూతులు మాట్లాడినారు రేవంత్ రెడ్డి గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని. మరి మీ ఇద్దరి మధ్యలో సఖ్యత ఎట్లా కుదిరింది? రెడ్డి రెడ్డి కాబట్టి. ఇక్కడ ఎందుకు కుదురుతలే అంటే ఇక్కడ బీసీ రెడ్డి కాబట్టి, B C versus Reddy. So hundred percent తొక్కాలి, బీసీలను తొక్కేయాలి. రెడ్డిల ఆలోచనే అది. నల్లగొండ జిల్లాలో ఉన్న రెడ్డిలు అందరూ ఆ రకంగానే. వాళ్ళ వల్ల నిజంగా ఎవరికి న్యాయం జరిగింది లేదు, వాళ్ళ రెడ్డిలకు తప్ప ఎవరికి న్యాయం జరిగింది లేదు. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రభుత్వంలో నైంటీ పర్సెంట్ రెడ్డిలే, నామినేట్ పోస్టులు కానీ లేదంటే మంచి మంచి పోస్టులు అందరూ రెడ్డిలే నైంటీ పర్సెంట్. ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఇలాంటి కైలాష్కి మంచిగా పనిచేసే వాళ్ళకి రావడం జరుగుతుంది. వాళ్ళ మీద కుట్ర అంటే నేను ఇస్తాను నువ్వు వద్దాను, తిట్టని పోరం ఉండకూడదు అన్నట్టు ఉంది కథ. నేను ఇస్తా నువ్వు ఆపు. గతంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా అదే కదా, ఏదైతే వీళ్ళకి ఇస్తా అన్నా బీసీలకు ఇస్తా అన్నా forty six forty two percent reservation కూడా సేమ్ అదే పరిస్థితి అయింది కదా. నేను రిజర్వేషన్ ఇస్తూ జీవో పాస్ చేస్తా, మీరు వెళ్ళి కేసు వేయండి, అది కొట్టేస్తారు. కానీ మేము మాత్రం బీసీలకు చిత్తశుద్ధిగా ఉన్నాం. ఇదంతా హై డ్రామా, ఇదంతా ఒక డ్రామా.
బీసీలు కాంగ్రెస్లో రావద్దు, బీసీలకు కాంగ్రెస్లో అగ్ర స్థాయిలో ఉండొద్దు, బీసీలు కాంగ్రెస్లో పదవులు అనుభవించొద్దు, బీసీలు ఎప్పుడు రెడ్డిల కిందనే ఉండాలి, బీసీలు ఎప్పుడు రెడ్డిలను సార్ సార్ అంటూనే తిరగాలి. ఎందుకు చేత కాదా? బీసీలకు చేత కాదా చేయడం? బీసీల వల్ల కాదా? మరి మీరేం చేశారు? సరే, నల్గొండ జిల్లాలో అందరు రెడ్డిలే కదా, మినిస్టర్లు కూడా చేశారు, ఇప్పుడు కూడా మినిస్టర్లు ఉన్నారు కదా. మరి గతంలో ఏదైతే తెలంగాణ రాకముందు ఫ్లోరైడ్ ప్రాబ్లం ఎలా ఉంది, ఫ్లో తెలంగాణ వచ్చినాక ఎలా ఉంది చెప్పాలి, మీరు చెప్పాలి. మరి ఇదే ఇదే రెడ్డిలు కదా ఫ్లోరైడ్ ప్రాబ్లం అక్కడ ఉన్నది అంటే మీరేమో మిల్లర్ వాటర్లు తాగుతారు, మంచి మంచి వాటర్లు తాగుతారు, కానీ వాళ్ళకి మాత్రం ప్రజలకు మాత్రం గవ్వే నీళ్ళు, దానివల్ల ఫ్లోరైడ్ ప్రాబ్లం. అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా అంగవైకల్యంతో పుట్టడం జరిగింది. మరి వాళ్ళకి ఏమైనా సమాధానం చెప్పారా? మరి అంటే నేను ఇంతమందికి హెల్ప్ చేసిన అంత, నువ్వు ఎవరికి హెల్ప్ చేస్తుంది భయ్? నిజంగా కావాల్సిన వాడికి హెల్ప్ చేయి. నువ్వు హెల్ప్ చేయడం గొప్ప విషయం కాదు. ఎవరైతే నీకన్నా కింద స్థాయిని పైకి రానియకుండా చేస్తున్నావు చూసావా, అది పాపం అంటున్నా. ఇంతమందికి హెల్ప్ చేసినా నీకు పుణ్యం దక్కుతుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఈ ఇంతమందికి నువ్వు హెల్ప్ చేసినా సరే ఒక్కడికి నిజాయితీ పరున్నోనికి నువ్వు అన్యాయం చేస్తే వాడి పాపం అని ఉసురు కంపల్సరీ తగులుతుంది. అదే సిచ్యువేషన్ ఈరోజు జరుగుతుంది మీకు, కానీ మీరు అర్థం చేసుకోవట్లా. ఎంతసేపు బీసీని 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 తొక్కాలి, బీసీని తొక్కాలి, బీసీని తొక్కాలి. ఇప్పుడు ఆ పర్సన్ అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మాట్లాడడం జరిగింది, తర్వాత తర్వాత సారీ కూడా చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తి మీద ఎందుకు కోపం? ఆయన ఏం చేసిండని తిట్టడమా? మీరు వేరే పార్టీలో ఉన్నారు, అదే మీరు మాత్రం వేరే పార్టీలో ఉండి ఈ పార్టీలో తిట్టొచ్చు, మళ్ళీ ఈ పార్టీలో కలిసి పని చేయొచ్చు. ఎందుకంటే రెడ్డి రెడ్డి ఒకటి కాబట్టి. ఇక్కడ రెడ్డి కాదు, బీసీ రెడ్డి కాబట్టి కంపల్సరీ నువ్వు తొక్కాలి. నీ ఫ్యామిలీని తిట్టినారు, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీని తిట్టొద్దు తప్పు. మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషించాడు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మిమ్మల్ని తిట్టాడు వ్యక్తిగతంగా, పార్టీ పరంగా అయితే తప్పు లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో సరే నిజంగా తప్పు చేసినా అని తెలుసుకుని ఆయన సారీ చెప్పడం జరిగింది. మరి సారీ చెప్పినప్పుడు Media ముఖంగా కూడా ఎవరైనా ఫోన్లు తీసుకుంటే కూడా నేను క్షమాపణ కూడా చెప్పా, ఆయన దీవెనలు మాకు కంపల్సరీ ఉంటాయి, జరిగిందో జరిగిపోయింది అని నేను మాట్లాడడం జరిగింది అనేసి అంటున్నారు. మరి మిమ్మల్ని అంతగా ప్రార్థించినప్పుడు ఎందుకు మీకు అంత కోపం మా బీసీ బిడ్డ మీద? సో కాంగ్రెస్ పార్టీ నిజంగా రెడ్డిల పార్టీ అని నిరూపిస్తున్నారు మీరు. రేవంత్ రెడ్డి ఏమో బీసీలో కూడా ఎంతో కొంత ఇట్లా ఇట్లా పడేద్దాం, ఎంగిల్ మెతుకులు పడేద్దాం అన్నట్టు ఆయన ప్లాన్ చేస్తే దాన్ని మొత్తం అణచడానికి మీరు ప్లాన్ చేస్తున్నారు. సెంట్రల్లో ఏదైతే రాహుల్ గాంధీ చేసే ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇంప్లిమెంట్ ఈయన చేయట్లేదు, దానికి అపోజిట్ ఆయన చేసే పనులకి ఈయన అపోజిట్ చేస్తున్నారు. సో మీరు రాష్ట్రంలో చేయాల్సిన చేయాల్సిన చేస్తున్న పనులన్నీ కూడా కొంతమంది కింద ఉన్న లీడర్లు అపోజిట్ చేస్తున్నారు. మరి మీరు చేయమంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు అనేది క్వశ్చన్ మార్క్. ఏదో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ లాగానే సేమ్ ఇది కూడా ఉంది బీసీలకు, బీసీలకు రిజర్వేషన్ లాగానే సేమ్ ఇది కూడా అనిపిస్తుంది. బీసీలకు ఇచ్చినట్టు తీసేయడం.
సో ఎనీవే ఏదైనా సరే బీసీలకు న్యాయం జరగాలి. కాంగ్రెస్లో కూడా బీసీలు ఉన్నారని కూడా చూపించుకోవాలి. కాబట్టి కంపల్సరీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. కానీ ఇలాంటి పెత్తనం మాత్రం చేయొద్దు, ఇలాంటి అణచివేత చేయొద్దు. నిజంగా నల్లగొండ జిల్లాలో ఎంతమందిని బీసీలను లేపారు చెప్పండి? అందరినీ తొక్కడమే కదా మీ పని. తొక్కుతూ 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 ఇడికి రావడం జరిగింది. సరే మొత్తం చూద్దాం. నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తే చేయండి, లేకుండా లేదు కామెంట్ చేయండి. Thank you.